సమంత ఇంట్లో మరణ వార్త, నాగచైతన్య ఇంట్లో పెళ్లి. ఇక ఈ వార్తలు విన్న ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సమంత ఫ్యాన్స్ అయితే ఆందోళన చెందుతున్నారు. సమంత సిచ్యువేషన్ ఏంటి ఇలా అయిపోయిందని చెప్పి. ఎప్పుడైతే నాగచైతన్య నుంచి దూరం అయిపోయిందో అప్పటి నుంచి సమంత కూడా తన బ్రతుకంతా అతలాకుతలం అయిపోయిందని చెప్పాలి. పెళ్లి చేసుకొని 4 సంవత్సరాలు మాత్రమే కలిసి ఉన్నారు. తర్వాత విడాకులు తీసుకున్నప్పటి నుంచి మయోసిటిస్ అనే వ్యాధితో బాధపడ్డ సమంత దాదాపు ఒక సంవత్సరం అవుతుంది కావచ్చు తాను తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి దూరంగా ఉండి రిలీఫ్గా ఉండాలి, నా మైండ్ నా బాడీ నా కంట్రోల్లో ఉండాలని చెప్పి తర్వాత విడాకులు తీసుకున్న అనంతరం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోకి 2 సంవత్సరాలు దూరంగా ఉంటానని కూడా చెప్పుకొచ్చింది. అలాంటి సమంతకు పట్టుమని 4 రోజులు కాలేదు, అప్పుడే తండ్రి మరణ వార్త వినపడింది. దాంతో ఎంతో బాధపడిపోతుంది. అదేవిధంగా నాగ చైతన్య సమంత నుంచి విడాకులు తీసుకున్న తర్వాత ఎంతో ప్రశాంతంగా ఉన్నాడు. ఇద్దరి జీవితాలు బాగుండాలనే ఎవరికి వారుగా విడాకులు తీసుకున్నారు. కానీ సమంత జీవితం ఇలా అయిపోయింది ఏంటి? సమంత తండ్రి చనిపోయిన రోజునే నాగ చైతన్య ఇంట్లో హల్దీ ఫంక్షన్ జరుగుతూ ఉంటే సమంత ఫ్యాన్స్ అయితే మరి చాలా బాధపడుతూ ఉన్నారు. తండ్రి చనిపోయిన బాధలో సమంతను చూసిన వారందరూ కూడా ఎంతో బాధపడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.